కు భూములిచ్చేందుకు చిన్నయ్యపాలెం గ్రామస్తులు నో చెప్పారు. ప్రభుత్వం ఇచ్చే ప్యాకేజీ మాకు అవసరం లేదని జిల్లా జాయింట్ కలెక్టర్ ముందే ముక్తకంఠంతో పలికారు. మా ఊరికి మేము ఆధార్ కార్డుతో రావాల్సిన అవసరం లేదు, ఇక్కడి నుంచి రెవెన్యూ పర్యావరణ అధికారులు చిత్తగిస్తే బాగుంటుంది అని హెచ్చరికలు జారీ చేశారు. ఈ భూముల పరిహారం విషయం ఇటీవల కాలంగా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. అయితే ఇక్కడ వాస్తవ పరిస్థితులు ఇలా ఉన్నాయి. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో బీపీసీఎల్ కంపెనీకి భూముల కేటాయింపులు, పరిహారం చెల్లింపులు రాజకీయ రంగు పులుముకుంది. 2024 ఎన్నికలకు ముందు ప్రస్తుతం ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఈ గ్రామంలో భూములు బీపీసీఎల్ కంపెనీ తీసుకుంటుంది. ఎకరా 12 లక్షలకు తీసుకోవాలనే ప్రయత్నం చేస్తుంది. దీనిలో అప్పటి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి 5 లక్షల కమిషన్ వాటా ఉందంటూ ఈ ప్రాంతంలో ప్రస్తుత ఎమ్మెల్యే ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాలచక్రం గిర్రున తిరిగింది. ఆనాటి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాజీ అయిపోయారు. 50 లక్షలు ఇప్పిస్తానన్న దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రస్తుత ఎమ్మెల్యేగా మారిపోయారు. బీపీసీఎల్ కంపెనీకి భూముల కేటాయింపు వ్యవహారం రానే వచ్చింది. ఈ సందర్భంగా ఎన్నికల తరుణంలో దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఇచ్చిన హామీని రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గుర్తు చేశారు. దీనికి కావి కృష్ణారెడ్డి ప్రతాప్ రెడ్డికి గట్టి కౌంటర్ ఇచ్చారు. ప్రతాప్ రెడ్డికి పిచ్చి పట్టినట్టుంది, ఇతనిని పిచ్చాసుపత్రికి చేర్పించాలని ఎద్దేవా చేశారు. తాను ఆ మాట అనలేదని నమ్మబలికి ప్రయత్నం చేశారు. దీంతో ప్రతాప్ రెడ్డి ఎమ్మెల్యే మాట్లాడిన మాటలను వీడియోల ఆధారంగా బయటపెట్టారు. ఇదిలా జరుగుతోంది. ఈ నేపథ్యంలో రెవెన్యూ అధికారులు, పర్యావరణ అధికారులు చెన్నైపాలెంలో గ్రామ సభ నిర్వహించారు. గ్రామస్తులు అధికారులకు తమదైన శైలిలో కౌంటర్ ఇచ్చారు. ఈ భూముల వ్యవహారం ఒకవైపు పొలిటికల్ టర్న్ తీసుకునింది, మరోవైపు గ్రామస్తులు ప్రస్తుతం ఇచ్చే పరిహారానికి నిరాకరిస్తున్నారు. గ్రామస్తులే గ్రామ కంఠాల లెక్కలతో సహా చెరువు, దాని విస్తీర్ణం, పట్టా భూములు, దాని లెక్కలు అధికారుల ముందు ఉంచారు. ప్రభుత్వం ఇచ్చే పరిహారం సరిపోదు. ప్రభుత్వం ఇచ్చే 12 లక్షలు బీపీసీఎల్ ఇచ్చే పరిహారంతో కలుపుకుని రామారమి ఎకరాకు ఓ 20 లక్షలు వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల మా జీవితాలు గంగపాలయ్యే ప్రమాద ఘటికలు మాకు కనిపిస్తున్నాయి. కృష్ణపట్నంలో భూములు ఇచ్చిన మత్స్యకారుల పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. అదే పరిస్థితి మాకు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో మా భూములు మాకే ఉంచేయండి, ఈ పరిహారం మాకు సరిపోదు అంటూ గ్రామస్తులు నినాదించారు. అధికారులకు ససేమేరా అన్న సమాధానం చెప్పలేదు. జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లు, స్థానిక తహసీల్దార్లు వెనుతిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది.
2023 నుంచి మా డిమాండ్స్ చెప్పుకుంటూనే వచ్చాం.
కానీ లాస్ట్ ఇయర్ వాళ్ళందరూ మారిపోయారు. లాస్ట్ మీటింగ్ మీరు వచ్చారు, మేము కొన్ని డిమాండ్స్ చెప్పాం. కానీ మీరు ఆ రోజు ఏం చెప్పారంటే, ఓన్లీ మీ రిజిస్ట్రేషన్ వాల్యూ గురించి మీకు వచ్చేది 12 లక్షలు మాత్రమే, మేము అన్ని ఇంట్రెస్ట్ అన్ని కలిపి 20 లక్షలు ఇస్తున్నాం, అంతకన్నా ఒక్క పైసా కూడా రాదన్నారు. ఓకే, మీరు చట్ట ప్రకారం చెప్పారు. మేము కూడా ఏం చెప్తున్నామంటే, మా పొలం ఎంత ఉందో పట్టా పొలం, మా చెరువు అంత ఉంది, దాన్ని దీన్ని బేరే చేసుకుంటే మాకు వచ్చేది 10 లక్షలు. మాకు 650 పట్టా పొలం ఉంటే 650 ఎకరాలు గ్రామ చెరువు ఉంది. ఇంకా శ్మశానాల్లో ఎన్ని కలిపి ఒక 100 ఎకరాలు ఉన్నాయి. మాకు టోటల్ వేసుకుంటే 9.5 లక్ష 10 లక్షలే మాకు ఎకరా గిట్టేది. మీరు ఏం చెప్తున్నారు? మేమేం చెప్పాం సార్, ఆ రోజు మీరు బీపీసీఎల్ అంటే భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్, కంపల్సరిగా దాని డంపర్లు వచ్చేసి మన నందెపాలెం దగ్గర పడతాయి. మనం బట్టలు ఆరేసుకునే దానికి కూడా మిద్ది మీద సౌర్లాగా వస్తాయి బట్టలు. వైట్ బట్టలు ఆరేసుకోవాలంటే భయపడాలా, ఎందుకంటే బహుశా ఇలా కొంతమంది తెలిసినట్లేదు, కృష్ణాపట్నం పోతే ఊర్లు ఊర్లు ఖాళీ అయిపోయింది. మేము బట్టలు ఆరేసుకునే పరిస్థితి కూడా లేనప్పుడు మాకు ఊరు నుండి ఏం ముద్రేయటానికి సార్ ఇక్కడ మాకు R&R package మటు కంపల్సరీగా ఆ రోజు మీరు మాట్లాడిన తర్వాతే మీటింగ్ పెట్టండి సార్. మేము కొన్ని డిమాండ్స్ చెప్పాం, ఆ డిమాండ్స్ సాల్వ్ చేసిన తర్వాత మీటింగ్ పెట్టండి అన్నాం. మీరు 10 డేస్ అడిగారు. ఈ 10 డేస్ లో మేము మాట్లాడుకునేది అట్ట పక్కన పెట్టి మీరు మేము చెప్పింది ఏంది, మీరు ఆ 20 lakhs దాని మీద మేము పొలం ఇవ్వాల్సిందే, మేము తీసుకునేదే, మీకు పోర్ట్ వచ్చింది కాబట్టి పోర్టుకి అనుసంధానంగా ఈ అనుకూలం కాబట్టి ఫ్యాక్టరీలు వస్తాయి అంటారు. ఫ్యాక్టరీలు వచ్చే మాట పక్కన పెట్టి మా బతుకు తెరువు మెయిన్ ఊరు, ఫస్ట్ ఊరు ఉండదు. ఇప్పుడు మీరు పొలం తీసుకున్నా మాకు 9.5 లక్ష ప్రతి ఒక్కరు ఆలోచించండి, ఎందుకంటే మన చెరువు ఫ్రీగా పోద్ది వాళ్ళకి. 800 ఎకరం గవర్నమెంట్ ల్యాండ్, చెరువు 650 ఎకరం సార్ మా చెరువు. మీ శ్మశానాలు మందబయలు ఇవన్నీ కలుపుకుంటే ఒక 150 ఎకరం ఉంటుంది, 800 ఎకరం. మా పట్టా పొలం కూడా అంతే, మాకు వచ్చే 9.5 లక్ష. కాబట్టి ఆ రోజు చెప్పాం, ఈ చెరువుకి ఈ జిల్లాలో సార్ ఏ ఊరైనా బొందు పోయిందని సోమశిలకు కూడా నీళ్లు లేని రోజు మన చెన్నాయపాలెం నీళ్లు ఉన్నాయి, 2 పంటలు పండించున్నాం. ఎవరైనా కట్టుకోండి, చెన్నాయపాలెం వడ్లంటే అంత డిమాండ్, ఎవరు పండపోయినా మాకు పని ఉన్నాయి. కాబట్టి ఇలాంటి చెరువు ఈ జిల్లాలో మాదే ఫస్ట్. ఎందుకంటే డెల్టా నాన్ డెల్టా, నాన్ డెల్టాలో ఈ చెరువుకు మించిన చెరువు జిల్లాలో లేదు. ఒకసారి నీళ్లు పండకపోయినా మేము సొంతం డబ్బులు వేసుకుని గ్రామస్తులను సోమశిల నీళ్లు కూడా కాలువ తెచ్చుకొని లాస్ట్ నీళ్లు తడేసుకొని పండించుకునేది. అదొకటి. మెయిన్ ఇక్కడ ఉండేది గొర్రెలు బర్రెలు.
మీకు పొలం ఇస్తాం, పొలం ఇచ్చిన తర్వాత ఒక సంవత్సరం 1.5 సంవత్సరం ఖమ్మం అంటారు. తర్వాత ఆల్రెడీ పొలం ఇవ్వకుండానే ప్రహరీ గోడకి టెండర్లు తీశాడు, డిజైనింగ్ పిలుచున్నారు ఆల్రెడీ. ఇలా చాలా మంది తెలియదు, ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చారు డిజైన్ కి. గోడ ఎట్ట కట్టాలా ఈ మొత్తం పొలానికి, ఊరు పక్కన నెట్టి గోడ కట్టేస్తారు. గోడ కట్టినప్పుడు వీళ్ళుండి ఏం వద్దనిటాను సార్, ఇక్కడ గొర్రె బాటం లేదు, బర్రె బాటం లేదు, మొత్తం గేటు పెడతాడు. మేం పోవాలన్నా కానీ మూలంపేట అవతల కూడా సర్వే నెంబర్ ఉంది, మేం పోవాలన్నా కానీ ఆధార్ కార్డు చూపించే పరిస్థితి. ఎందుకంటే కృష్ణాపట్నం ఒక్కసారి వీళ్ళు వెళ్ళితే మెయిన్ గేట్ నుంచి పోయిన తర్వాత అక్కడ ఒక మత్స్యకార గ్రామం పల్లి కాపులు ఉన్నారు, ఆ గుమ్మల దెబ్బ. ఆ ఊరికి పోవాలంటే ఆధార్ కార్డు ఉంటేనే లోపలికి పంపిస్తారు. ఒకవేళ మనకు అమ్మాయిని ఇచ్చిన వాళ్ళు ఈ ఊరికి వచ్చినా వాడు ఆధార్ కార్డు తెచ్చుకోవాలి. ఒకవేళ మర్చిపోయిందంటే అక్కడి నుంచి అక్కడ వెనక్కి వెళ్ళిపోవాల్సిందే. ఆధార్ కార్డు లేకపోతే వాళ్ళకి వచ్చేది లేదు. ఎందుకంటే మాకు సర్వే నెంబర్ ఊరు రౌండ్ ఉంది, ఊరు మధ్యలో జారుద్ది. మూలంపేట దగ్గర టోల్ గేట్ పెడతాడు, చెక్ పోస్ట్. ఆ చెక్ పోస్ట్ కాడి నుంచి రావాలంటే మా ఊరు అయితే వాడు మా ఊరు కూడా మాది ఈ ఊరు నిరూపించుకోవాల్సిన రోజు వస్తుంది. ఎందుకంటే అక్కడ ఈ ఒక సంవత్సరం ఒక 6 నెలలు ఒక అతను ఉంటాడు సెక్యూరిటీ, ఇంకొక 6 నెలలు మాట్లాడు, కంటిన్యూ తెలిసినాడైతే ఇది ఈ ఊరు అని తెలుసుద్ది. పక్క వచ్చే మార్గం ఇంకొక సెక్యూరిటీ వచ్చాడు అనుకో, మాది ఈ ఊరని చెప్పుకునే దౌర్భాగ్య పరిస్థితి కూడా మాకు వస్తుంది. ఎందుకంటే ఆధార్ కార్డు చూపినప్పుడు. కాబట్టి మీరు అన్ని విషయాలు మీకు అన్ని చెప్పను. మాకు మీరు వీళ్ళకి ఏమనుకుంటున్నారంటే ఒక 50 లక్షలు ఒక 50 లక్షలు వస్తుంది అనుకుంటున్నారు. మీరు చెప్పిన మా వాల్యుయేషన్ ప్రకారం మీరు వచ్చేది కేవలం 12 లక్షలు, కాకపోతే అన్ని కలిపి 20 లక్షలు వస్తుందని చెప్తున్నారు. అది బహుశా చాలా మందికి తెలియదు. కాబట్టి మేము ఆల్రెడీ 25 లక్షలకి 4 సంవత్సరాల కింద చెప్పాం, 4 సంవత్సరాలు కొనుక్కొని రిజిస్టర్ చేయించుకున్నాం. కానీ ప్రతి రైతు ఏం ఆలోచిస్తాడంటే ఇక్కడ 2,80,000 మాగాని 2,80,000 చేసుకుంటే ఒక 20,000 30,000 రిజిస్ట్రేషన్ అయిపోతుందని చెప్పి అనుకున్నారు. కానీ ఇక్కడ మన పోట్టుబడి మనకి ఈ విధంగా నిలువున గొంతు కోస్తారనే సంగతి ప్రభుత్వం ఎవరికి తెలియదు. కాబట్టి మీరు దయచేసి మేము పొలాలు ఇచ్చేది పక్కన పెట్టి మాకు R&R package కానీ మాకు ఏం చేయగలుగుతారు మీరు ఏం చేస్తారు అది ముందు మాకు మీ డిమాండ్స్ మేము చెప్పినవన్నీ రాసుకొని ఉన్నారు. 6 సార్లు మీటింగ్ జరుగుతుంది 2023 నుంచి.
ఒకవైపు ఈ వ్యవహారంలో రాజకీయ విమర్శలకు తోడు స్థానికులు గళం విప్పారు. పరిహారం విషయంలో నోరు తెరిచారు. ఇక్కడ ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట చెల్లుబాటు అవుతుందా? మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డితో గ్రామస్తులు ఏకీభవిస్తున్నారా అన్న విషయం వేచి చూడాలి.